వీక్షకులకి స్వాగతం. ప్రశాంతత కరువైన మానవ జీవితాలలో శాశ్వత ఆనందాన్ని ఎలా పొందాలి అనే రహస్యాన్ని చెప్పే ఉపదేశ సారం గురించి మనం తెలుసుకుంటున్నాం. ఈ సిరీస్లో భాగంగా ఇది రెండవ ఎపిసోడ్. మొదటి ఎపిసోడ్ను మీరు ఇంకా విన్నట్లు అయితే వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా ఆ ఎపిసోడ్ను వినవచ్చు. భగవాన్ రమణ మహర్షి ఉపదేశ సారంలో భాగంగా ఇలా అంటారు: కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం కర్మ కింపరం కర్మ తజ్జడం అని. ఈ శ్లోకానికి అర్థం ఏమిటి అంటే, మనం చేసే కర్మలు అంటే పనులకు కొన్ని ఫలితాలను అనుభవిస్తాం. ఆ ఫలితం మన చేతుల్లో ఉన్నది కాదు, అది సంపూర్ణంగా ఆ పరమశివుడు ప్రసాదించింది. అయితే ఆ కర్మల ఫలితం శాశ్వత ఆనందాన్ని అంటే మోక్షాన్ని ఇవ్వదు. కర్మల వల్ల ఎప్పటికీ మనం మోక్షాన్ని పొందలేము అన్నది ఈ శ్లోకం యొక్క అర్థం. దీని గురించి పూర్తి వివరణ ఇప్పుడు తెలుసుకుందాం. మన సనాతన సాంప్రదాయంలో నిత్యం చేసే కర్మలను రెండు రకాలుగా విభజించారు. ఒకటి వైదిక కర్మలు, రెండు లౌకిక కర్మలు. వీటికి అర్థాన్ని మనం చాలా సింపుల్గా తెలుసుకోవచ్చు. మనం చేసే ఆధ్యాత్మిక సంబంధిత అంశాలు అంటే పూజలు, యజ్ఞాలు, హోమాలు, జపాలు ఇలాంటి దైవ సంబంధమైనవి అన్నీ వైదిక కర్మలు. ఇక లౌకికంగా చేసేవి అంటే మనం రోజువారీ జీవితంలో శరీర పోషణ కోసం, సుఖం కోసం చేసేవన్నీ లౌకిక కర్మలు. మనిషికి ఉన్న ప్రధాన అలవాటు ఏంటి అంటే, మనం ఏ పని చేసినా ఖచ్చితంగా ఫలితం ఆశించే తీరతాం. మీరు ఎవరినైనా చూడండి, ఒక పని చేసి ఫలితాన్ని నేను ఆశించను అని చెప్పేవాళ్ళు ఎక్కడా కనిపించరు. ఒకవేళ అలా కనిపించారు అంటే వాళ్ళు గొప్ప స్థితప్రజ్ఞత కలవారని అర్థం. ఇక మనం చేసే పనులకు ఫలితాలు ఆశించే మనం ఆ ఫలితాలు ఎలాంటివి అనేది మాత్రం నిర్ణయించలేము. కొన్నిసార్లు అవి మనకి అనుకూలంగా రావచ్చు, మరికొన్నిసార్లు వ్యతిరేకంగానూ రావచ్చు. అంతేకాదండోయ్, ఒక పని చేసేసిన తర్వాత ఆ పనిని తిరిగి మార్చి చేయలేము. ఆ పనికి వచ్చిన ఫలితాన్ని మనం మార్చలేము. ఉదాహరణకు, మన మాట ఒక్కసారి నోరు జారాక దానిని తిరిగి వెనక్కి తీసుకోగలమా? ఆ మాట వలన జరిగిన పరిణామాల్ని మార్చగలమా? అది అసంభవం. మన చేతుల్లో ఉన్నదల్లా మంచి కర్మలకు మంచి ఫలితాలు, చెడు పనులకు దుఃఖాన్ని కలిగించే ఫలితాలు వస్తాయనే సృష్టి రహస్యాన్ని గుర్తుపెట్టుకొని కర్మలు చేయడమే. చెడు అలవాట్లు ఉన్న వ్యక్తి భవిష్యత్తులో దుఃఖాన్ని, మంచి అలవాట్లు ఉన్న వ్యక్తి ఆనందాన్ని పొందుతున్నాడు కదా. ఇక మనం చేసే పనులకు ఫలితాలు మన చేతుల్లో లేనప్పుడు మరి ఆ ఫలితాలు ఎవరి చేతుల్లో ఉంటాయి? ఇంకెవరి చేతుల్లో ఉంటాయి? సకల చరాచర జీవకోటి లయకారుడు ఆ పరమాత్మ చేతుల్లోనే అవి ఉన్నాయి. విత్తనం నాటి ఆ విత్తనానికి తగిన పోషణను ఇవ్వడమే మన చేతుల్లో ఉన్నది.
ఆ విత్తనాన్ని చెట్టుగా మార్చడం ప్రకృతి చేతుల్లో పని, అంటే పరమాత్మ చేతుల్లో పని. సకల కర్మలకు అధ్యక్షుడు ఆ మహాశివుడు. మనం ఒక పని చేసినా దాని ఫలితాలను అనుభవించినా జననం నుండి మరణం వరకు జరిగేదంతా ఆయన కనుసన్నల్లోనే. కానీ మనలో ఉండే అవివేకి ఆ వాస్తవాన్ని గ్రహించనివ్వడు. జరిగే కర్మలన్నీ నేనే చేస్తున్నాను అని, నా వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి అని మనల్ని భ్రమింపజేస్తాడు. ఫలితంగా మంచి ఫలితం వస్తే విర్రవీగుతాం, దుఃఖ ఫలితం వస్తే విలవిల్లాడుతాం. ఉదాహరణకు ఈ మధ్య జరిగిన రెండు వేల ఇరవై మూడు క్రికెట్ ప్రపంచ కప్ను తీసుకోండి. ఫైనల్ వరకు మన జట్టు దిగ్విజయంగా దూసుకొస్తే మనమే అక్కడ ఉండి ఆడినట్టు భావించి తెగ ఆనందపడిపోయాం. ఫైనల్స్లో ఓడిపోయాక కూడా విపరీతమైన బాధను అనుభవించాం. కానీ అక్కడ ఆడింది మనం కాదు, ఫలితము మన చేతుల్లో లేదు. అయినా అంతా నేనే చేశాను అనే భ్రమలో అన్ని ఎమోషన్స్ అనుభవించేశాం. ఇదే ఇదే మనిషి చేసే తప్పు. ఈ ఆలోచన విధానమే మనిషికి ఉన్న అవివేకం. అదే మనలోని దుఃఖానికి కారణం అవుతుంది. ఇక్కడ చాలామంది ఒక ప్రశ్న అడుగుతారు, మనం దుఃఖమే వద్దు అని ముడుచు కూర్చుంటే మరి గెలిచినప్పుడు వచ్చే సుఖాన్ని కూడా కోల్పోతాం కదా అని. మహాశయుడైన మనిషి గారికి ఉన్న మరో దుర్లక్షణం ఏంటి అంటే, మనం సుఖం పొందినప్పుడు మనసు అనే ఏటీఎం నుండి ఆ సుఖాన్ని లాగేసి పీల్చి పిప్పి చేసి ఒక్క రోజులో అనుభవించేస్తాం. కానీ అదేంటో కానండి, దుఃఖం వచ్చినప్పుడు మాత్రం మనిషి బ్రతుకింతే అని పాటలు పాడుకుంటూ ఆ దుఃఖాన్ని రోజుల తరబడి, కొన్నిసార్లు ఏళ్ల తరబడి మోస్తూ తిరుగుతాం. కాబట్టి దుఃఖాన్ని వద్దంటే సుఖాన్ని కూడా కోల్పోతాం కదా అని అడిగేవారు ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయడం ఎలాగో తెలుసుకోవాలి. ఇక తిరిగి అసలు విషయానికి వద్దాం. మనిషి కోరుకునే శాశ్వత ఆనందం లేదా మోక్షం అనేది ఏదైతే ఉందో అది కర్మ వల్ల లభించే అవకాశమే లేదు. ఒకవేళ కర్మ వలన మీరు శాశ్వత ఆనందాన్ని పొందగలము అని భావిస్తే అది కేవలం మూర్ఖత్వమే అవుతుంది. ఈ విషయాన్ని భగవాన్ రమణ మహర్షి వారు చాలా బలంగా చెబుతారు. మొదటి శ్లోకంలో భగవాన్ కర్మ తజ్జడం అనే పదాన్ని వాడారు. ఆ పదానికి అర్థం కర్మ జడ పదార్థం అని. జడ పదార్థం అంటే అజ్ఞానం అని అర్థం. కర్మ అంటేనే అజ్ఞానం అయినప్పుడు దానివల్ల మోక్షాన్ని ఎలా పొందగలవు అని అడుగుతున్నారు భగవాన్. అసలు మనం మన కర్మలను ఎందుకు చేస్తున్నాము అని ఆలోచిస్తే ఏదో దక్కలేదు అనే వెలితి, అసంతృప్తి, ఏదో దక్కించుకోవాలి అనే కోరికలు కారణం అని తెలుస్తోంది. ఈ కోరికలే దుఃఖానికి కారణం అని మనందరికీ తెలుసు. మరి అలాంటి కోరికల కోసం చేసే కర్మలు ఆ దుఃఖాన్ని ఎలా రూపుమాపుతాయి అనేది భగవాన్ ప్రశ్న. పైగా కర్మలు మోక్షాన్ని ఇవ్వకపోగా మరింత బందీగా మనల్ని మారుస్తాయి అనేది ఆయన ఉవాచ.
ఈ విషయాన్ని మరింత స్పష్టంగా ఆయన తదుపరి శ్లోకంలో వివరిస్తారు. ఈ శ్లోకం యొక్క సంపూర్ణ వివరణను మనం రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్లో మనం సకల కర్మలకు మూలం ఆ మహాశివుడే అని, ఆ జ్ఞానం తెలియని మనిషి తానే సర్వం అని భావించి దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు అని, జడ పదార్థమైన కర్మ దుఃఖాన్ని రూపుమాపలేదు అని తెలుసుకున్నాం. రాబోయే ఎపిసోడ్లో మనిషి కర్మల వలన అనుభవించే ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ సిరీస్తో పాటు మన ఛానల్లో అప్లోడ్ చేయబోతున్న ఆలయాల రహస్యాలు, మహాపురుషుల జీవిత విశేషాలు, హిందూ గ్రంథాల్లోని రహస్యాల సరళ వివరణ వంటి వేలాది ఆధ్యాత్మిక వీడియోలను విని ఆనందించేందుకు మన ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ క్లిక్ చేయండి. ధన్యవాదాలు.
భగవంతుడు. శ్రీరమణులు భగవంతుని గురించి చెప్పే మాటలు పైకి పరస్పర విరుద్ధంగా కనబడతాయి. ఒకసారి భగవంతుడేమీ చేయడంటారు, మరొకసారి ఈశ్వరుని సంకల్పం లేనిదే ఏమీ జరగదు అంటారు. భగవంతుడు మనస్సు కల్పించిన భావమేనని ఒకసారంటే, ఉన్న సత్యమల్లా భగవంతుడే అని మరొకసారి అంటారు. ఈ పరస్పర వైరుధ్యాలు కల వాక్యాలకి కారణం తమ పృచ్ఛకుల అవగాహన శక్తిని అనుసరించి వారు మాట్లాడవలసి రావడమే. సాకారుడైన భగవంతుణ్ణి ఆరాధించే వారికి భగవంతుడు మానవాకారం ధరించిన వాడేనని చెప్పవలసి వచ్చేది. భగవంతుడే విశ్వాన్ని సృష్టించి తన దివ్య శక్తితో దాన్ని నిలుపుతాడని, లోకస్తుల అవసరాలన్నింటినీ ఆయన గమనిస్తాడని, ఆయన సంకల్పం లేకుండా ఏదీ జరగదని వాళ్ళకి చెప్పేవారు. ఈ సిద్ధాంతానికి ఆకర్షితులు కాని వారికి మాత్రం భగవంతుని గురించి, ఆయన శక్తి గురించి ఉన్న భావాలన్నీ మనస్సు కల్పించినవేనని, దీనికి పర్యవసానం అందరిలోనూ ఉన్న భగవంతుణ్ణి అనుభవ సిద్ధం చేసుకోవడం మరుగుపడిపోతుందని చెప్పేవారు. పరమోత పరమోన్నతమైన స్థాయిలో బోధించేటప్పుడు వారు భగవంతుడు, ఆత్మ అనేవి ఆత్మ సాక్షాత్కారం వల్ల గ్రహించబడే అంతర సత్యానికి కేవలం పర్యాయ పదాలే అని చెప్పేవారు. ఆత్మ సాక్షాత్కారం అంటే భగవత్ సాక్షాత్కారమే, అది భగవంతుని గురించిన అనుభవం కాదు. తానే భగవంతుణ్ణి అనే అవగాహన కలగడం. ఈ పరమోన్నత స్థాయి నుంచి చూస్తే భగవంతుని గురించి శ్రీరమణులు చెప్పిన వాటి సారాంశం ఇది. భగవంతుడు సర్వాంతర్యామి, నిరాకారుడు, కేవలుడు, శుద్ధ చైతన్యం. ఆయనలోనే, ఆయన శక్తితోనే విశ్వం అభివ్యక్తమవుతుంది. కానీ ఆయన సృష్టికర్త కాడు. భగవంతుడేమీ చేయడు, ఉంటాడంతే. సంకల్పం కానీ వాంఛ కానీ ఆయనకు లేవు. పృథక్భావం అంటే మనం భగవంతుని కన్నా వేరన్న భ్రమ. ఆ భ్రమ లేకపోతే, ఆ భ్రమ పోతే మిగిలేదల్లా భగవంతుడే. ఇంకొంచెం దిగువ స్థాయిల్లో శ్రీరమణులు ఈశ్వరుని గురించి చెప్పేవారు. అంటే హైందవ సాంప్రదాయంలో సాకారుడైన భగవంతుని గురించి తనకొక వ్యక్తిత్వం ఉందని భావించినంతసేపే ఈశ్వరునికి అస్తిత్వం ఉంటుంది. ఆ భావం ఉన్నంతసేపు విశ్వంలోని వ్యాపకాలన్నింటినీ పర్యవేక్షించే భగవంతుడు ఉంటాడు. ఆ భావం పోతే ఈశ్వరుడు పోతాడు. ఈశ్వరునికి తోడు హిందూ సాంప్రదాయంలో ఎందరో దేవతలున్నారు. గ్రీక్ పురాణ కథల్లోని దేవతలు రాక్షసులు వంటి వారు. హిందూ సమాజంలో ఒక ప్రధానమైన అంశం ఎంతో జనాదరణ కల దేవతలు, వాళ్ళు నిజంగానే ఉన్నారని ప్రజలు నమ్ముతారు. ఆ నమ్మకస్తులు ఎంత వాస్తవమో ఆ దేవతలు అంతే వాస్తవం అంటూ శ్రీరమణులు అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేసేవారు. ఆత్మ సాక్షాత్కారమైన తరువాత ఈశ్వరుని గతే ఇతర దేవతలకి పడుతుందనేవారు. కానీ అంతకు పూర్వం దేవతలు ప్రపంచ వ్యవహారాలను పర్యవేక్షించే ఉన్నతాధికారుల వంటి వారనేవారు. భగవంతుడు అభివ్యక్తము అనభివ్యక్తము అంటారు. మొదటిదే నిజమైతే ఆయనలో విశ్వముందంటారు. అట్లాగైతే ఆ ప్రపంచంలో ఒక భాగమైన మనకి ఆయన అభివ్యక్తమైన రూపం తేలికగా తెలియాలి కదా. భగవంతుని తత్వమేమిటో తెలుసుకోవడానికి ప్రయత్నించే ముందు నీవెవరివో తెలుసుకో. నన్ను నేను తెలుసుకుంటే భగవంతుణ్ణి కూడా తెలుసుకున్నట్లేనా? అవును, భగవంతుడు నీలోనే ఉన్నాడు. అయితే నన్ను నేను తెలుసుకోవడానికి కానీ భగవంతుణ్ణి తెలుసుకోవడానికి కానీ అడ్డు ఏమిటి? చంచలమైన నీ మనస్సు, విపరీత ధోరణులు. భగవంతుడు సాకారుడా? అవును, ఆయన ఎప్పుడూ ఉత్తమ పురుషే. నేనుగా నీ ఎదుటనే నిలబడి ఉంటాడు. ప్రాపంచిక విషయాలకే ప్రాధాన్యతనివ్వడం వల్ల భగవంతుడు వెనక్కి వెళ్ళిపోయినట్లు అనిపిస్తుంది. అన్నింటినీ విడిచి ఆయన్నే అన్వేషిస్తే అహంగా ఆత్మగా ఆయన ఒక్కడే మిగులుతాడు. భగవంతుడు ఆత్మకి భిన్నమా? ఆత్మే భగవంతుడు. అహం అంటేనే భగవంతుడు. నీవు అహంకారాన్ని పట్టుకుని ఉండటం వల్లనే ఈ ప్రశ్న ఉదయిస్తుంది. నీవు ఆత్మనే పట్టుకుని ఉంటే ఉదయించదు. ఆ ఆత్మ దేన్ని అడగదు, అడగలేదు. ఆత్మకి భిన్నంగా భగవంతుడుంటే ఆయన్ని అనాత్మమైన భగవంతుడు అనాలి. అది అసందర్భం కదా. వాస్తవంగా ఉన్నదల్లా ఉన్నట్టు తెలియని భగవంతుడే. ఉన్నట్లు అనిపించే వ్యక్తే ఎప్పుడూ ఉండనివాడు. తాను లేనని శూన్యమని గ్రహించిన స్థితే ఉత్తమమైనదని ఋషులు చెప్తారు. నీవు ఒక వ్యక్తివని, విశ్వమంటూ ఒకటున్నదని, దానికి అవతల భగవంతుడున్నాడని అనుకుంటావు. ఇందులో భేదభావం ఉంది. ఈ భావం పోవాలి. నీకు గాని విశ్వానికి గాని భగవంతుడు వేరుగా లేడు. గీతలో ఇట్లా ఉంది: అహమాత్మా గూడాకేశ సర్వభూతాయ స్థితః అహమాదిశ్చ మధ్యం చ భూతానామంత ఏవచ. గుడాకేశ, నేను అన్ని ప్రాణాల అన్ని ప్రాణాల హృదయాల్లో ఉంటాను. ప్రాణుల ఆది మధ్యంతాలు నేను. భగవంతుడు అందరి హృదయాల్లోనూ ఉండటమే కాదు, అన్నింటికీ ఆధారం ఆయనే, అన్నింటికీ మూలమాయనే, అన్నీ చివరికి విశ్రమించేది ఆయనలోనే. అన్నీ ఆయన నుండే ఉదయిస్తాయి, ఆయనలోనే వసిస్తాయి, ఆయనలోనే లీనమవుతాయి. అందువల్ల ఆయన వేరు కాదు. ఈ విశ్వమంతా నాలో ఒక్క రేణువు అని భగవద్గీత అంటుంది. దీన్ని అర్థం చేసుకోవటం ఎట్లా? భగవంతుని నుంచి ఒక రేణువు విడిపోయి విశ్వమవుతుందని అర్థం కాదు. ఆయన శక్తి పనిచేస్తోంది. దానివల్ల ఆ శక్తిలోని ఒక పార్శ్వం విశ్వంగా అభివ్యక్తమైంది. అట్లాగే పురుష సూక్తంలో అన్ని జీవులు ఆయన ఒక పాదమన్నప్పుడు బ్రహ్మానికి ఎన్నో భాగాలున్నట్లు అర్థం కాదు. నాకిది అర్థమైంది, బ్రహ్మం అవిభాజ్యమని. అంటే బ్రహ్మమే సర్వము అవిభాజ్యం, సదా ప్రత్యక్షమే. కానీ మనిషికి ఆ ఎరుక లేదు. దీన్ని అతను గ్రహించాలి. ఆత్మే బ్రహ్మమన్న పరమసత్యాన్ని గ్రహించడానికి గల అవరోధాలను అధిగమించడమే జ్ఞానం. ఆ అవరోధాల కలయిక వల్లనే నీ ఒక వ్యక్తి వన్న వ్యష్టిభావం కలుగుతుంది. భగవంతుడు ఆత్మ ఒక్కటేనా? ఆత్మ అందరికీ తెలిసిందే, కానీ స్పష్టంగా మాత్రం కాదు. నీవెప్పుడూ ఉన్నావు, ఆ ఉండటమే ఆత్మ. అహం అన్నది భగవంతుని నామం. భగవంతునికి గల అన్ని నిర్వచనాల్లో బైబిల్లోని నేను నేనైన నేను ఉత్తమమైనది. ఇదిగాక బ్రహ్మాయ్ వహం అంటే అహం బ్రహ్మాస్మి, సోహం వంటివి ఉన్నాయి. జెహోవా అంటే అహం అనే పేరు కంటే సూటి అయిందేదీ లేదు. ఉన్నదల్లా కేవల ఉనికే. అదే ఆత్మ, అదే భగవంతుడు. ఆత్మ తెలిస్తే భగవంతుడు తెలిసినట్లే. భగవంతుడు ఆత్మ కాక మరేమీ కాడు. భగవంతుడికి ఎన్నో పేర్లున్నాయి. అవేవైనా సార్థకమేనా? భగవంతుడు హృదయంలో ఏ భావము లేకుండా ఉంటాడు. ఆయన్ని సొగసుగా సరిగ్గా సూచించేది అహం అనే పదం. ఏ ఇతర నామము అట్లా కాదు. అహంకారమంతమైన తరువాత ఆత్మపైనే దృష్టి కలవారి హృదయ కుహరంలో మౌన పరావాక్కుగా ప్రతిధ్వనించే నామం అహం, ఇంకేమీ కాదు. నేను అనే భావంపై మనస్సు లగ్నం చేసి అహం అని ఎల్లప్పుడూ ధ్యానం చేస్తే చాలు. అది ఆలోచనల యొక్క మూలస్థానానికి తీసుకుపోయి దేహ సంబంధి అయిన అహంకార బీజాన్ని దగ్ధం చేస్తుంది. భగవంతునికి ప్రపంచానికి గల సంబంధం ఏమిటి? ఆయనే సృష్టికర్త లేక సృష్టిభర్త? చేతనాచేతనులైనవన్నీ సూర్యకాంతిలో తమ తమ పనులను చేసుకుంటుంటాయి. కానీ ఏ సంబంధము లేకుండా సూర్యుడు ఉదయిస్తూనే ఉంటాడు ఆకాశంలో. ఆ విధంగానే ఏ ప్రమేయము వాంఛ లేకుండా భగవంతుడే అన్నింటినీ నిర్వహిస్తాడు. సూర్యుని ఉనికి వల్లనే భూతత్వం వేడిని వెదజల్లుతుంది, పద్మం వికసిస్తుంది, కలువ ముడుచుకుంటుంది. అసంఖ్యాకమైన జీవరాశులు శ్రమించి విశ్రమిస్తాయి. అసంఖ్యాకమైన గోళాల మధ్య పొందిక కేవలం భగవంతుని ఉనికి వల్లనే నిలుస్తుంది.
అయస్కాంతం ఎదుట సూది కదిలినట్టు, చంద్రకాంత శిల నీటిని విరజిమ్మినట్టు, చంద్రుని ఎదుట కలువ విచ్చుకున్నట్టు, పద్మం ముడుచుకున్నట్టు. ఏమాత్రమూ సంకల్పమే లేని భగవంతుని సమక్షంలో ఎందరో తమ తమ కర్మానుసారం ఏవేవో వ్యాపకాలలో నిమగ్నమై అవన్నీ వృధా అని గ్రహించి ఆత్మవైపు మళ్ళీ ముక్తి నొందుతారు. ప్రపంచంలో జరిగేవి ఏవి సూర్యుని ప్రభావితం చేయవు. భూమి, నీరు, అగ్ని, వాయువుల లక్షణాలు అనంతమైన ఆకాశాన్ని ఏ విధంగానూ ప్రభావితం చేయవు. అట్లాగే జీవులు చేసే పనుల ప్రభావం మనస్సుకి అతీతుడైన భగవంతునిపై ఏమాత్రమూ ఉండదు. సంసారం ఎందుకింత దుఃఖభరితం, ఎందుకింత దుష్టం? అది భగవదేచ్ఛ. ఆ విధంగా భగవంతుడు ఎందుకు సంకల్పిస్తాడు? అది అనూహ్యం. ఆ శక్తికి ఏ ప్రయోజనాన్ని ఆపాదించలేం. దానికి వాంఛ లేదు, లక్ష్యం లేదు. అది అనంతం, వివేకవంతం, సర్వశక్తి సమన్వితం. తన సమక్షంలో ప్రపంచంలో జరిగే వాటి వల్ల భగవంతుడు ప్రభావితుడు కాడు. ప్రపంచంలో జరిగే వాటిని సూర్యుణ్ణి పోల్చి చూడు. బాధ్యతని గాని ప్రయోజనాన్ని గాని ఏ ఆకతికి ఆపాదించుకోవటంలో అర్థం లేదు. అన్నీ భగవంతుని సంకల్పం వల్లనే జరుగుతాయా? అన్నింటినీ చేయగల సామర్థ్యం కల భగవంతుని ఆజ్ఞకు భిన్నంగా ఎవ్వరూ ఏమీ చేయలేరు. అందువల్ల కుటిలము, అసంపూర్ణము, విభ్రాంతము అయిన మనస్సు కల్పించే వ్యాకులపాటునంతా విడిచి భగవంతుని పాదాల చెంత మౌనంగా ఉండు. పుణ్యాన్ని మెచ్చుకుని పాపాన్ని శిక్షించే ఈశ్వరుడు ఒకడున్నాడా? ఉన్నాడు. ఎట్లా ఉంటాడు ఆయన? అశాశ్వతాలైన దేహంలో, మనస్సులో ఈశ్వరుడున్నాడు. అంతేగాక ఆయన సర్వానికి అతీతమైన చేతనత్వం స్వేచ్ఛగా లోపలే ఉన్నాడు. సాకారుడైన ఈశ్వరుడు సృష్టికర్త ఉన్నాడు నిజంగానే. సత్యాన్ని గ్రహింపని వారి దృష్టికే పరిమితమైంది ఈ సాపేక్ష యథార్థం. అంటే వ్యక్తిగత ఆత్మలున్నాయని నమ్మే వారికేనన్నమాట. కేవల స్థితిలో రూపరహితమైన ఆత్మని తప్ప వేరే దేని ఉనికిని ఒప్పుకోడు ఋషి. భౌతికమైన దేహం వలె స్థూల రూపంలో కాకపోయినా ఈశ్వరునికి నామరూపాలున్నాయి. భక్తుడు కల్పించుకున్న రీతిలో దర్శనమిస్తుందది. ప్రతి మతానుసారము భగవంతుని నామరూపాలు మారుతుంటాయి. అవి అసంఖ్యాకం. భగవంతుని అంతరం కూడా మన ఆత్మ వలనే ఒకటే, రూపరహితమైనదే. అందువల్ల భగవంతుడు దాల్చే రూపాలన్నీ కేవలం కల్పితాలే. విశ్వంలో, అందరిలో, అన్నిటా అంతర్లీనమై ఉన్నాడు ఈశ్వరుడు. అన్నింటి సమూహమే భగవంతుడు. ఈ విశ్వమంతా ఒక మహత్తర శక్తిలోని ఒక అంశ నుండి ఉద్భవించిందే. మిగిలిందంతా అట్లాగే ఉంది. భౌతికంగా అభివ్యక్తమైన శక్తి ఆ మిగిలినది కలిపితే ఈశ్వరుడు అవుతాడు. అంటే చివరికి ఈశ్వరుడు వాస్తవం కాదన్నమాట. ఈశ్వరుడంటే మనకి కలభావాన్ని బట్టే ఈశ్వరుని ఉనికి కూడాను. అసలు ఆ భావం ఎవరిదో గమనిద్దాం. ఆ భావం ఎప్పుడు భావించేవాని బట్టే ఉంటుంది. నీవెవరివో తెలుసుకో, ఇతర సమస్యలన్నీ తీరిపోతాయి. ఈశ్వరుడు, భగవంతుడు, సృష్టికర్త, సాకారుడైన భగవంతుడు, ఈ మిథ్యారూపాలన్నీ పోతాయి. కేవల ఉనికే సత్యం. అందువల్ల ప్రపంచం, అహంకారం, సాకారుడైన భగవంతుడు అన్నీ అసత్తే. ఆ సత్పదార్థాన్ని కనుగొనాలి. అంతకంటే తక్కువదేమీ కాదు.
పరమేశ్వరుడు కూడా ఒక భావమేనంటున్నారు మీరు. అంటే భగవంతుడు లేనట్టా? కాదు, ఈశ్వరుడు ఉన్నాడు. ఆయన ఏదో ఒక ప్రదేశంలో గాని రూపంతో గాని ఉంటాడా? వ్యక్తికి రూపముంటే అప్పుడు ఆత్మకి దానికి మూలమైన ఈశ్వరునికి రూపం ఉంటుంది. కానీ వ్యక్తి రూపం లేకపోతే మిగిలిన వాటి గురించి ఎరుక ఉండదు కనుక భగవంతునికి రూపముందని అనలేం కదా. దీర్ఘమైన ధ్యానంలో భక్తుడు ఏ రూపంలో ఊహించుకుంటే భగవంతుడు ఆ రూపంలో కనపడతాడు. ఎన్ని నామాలు కలిగినా ఈశ్వరుడు నిరాకారుడైన చైతన్యం మాత్రమే. ఇక ఆయన నివాసమంటావా? హృదయంలో తప్ప ఇంకెక్కడా ఉండడు. నేను ఈ దేహాన్ని అనే భ్రమ అహంకారం వల్ల కలుగుతుంది. అప్పుడే భగవంతుని నివాసం ఇంకెక్కడో ఉన్నదన్న భావం కూడా కలుగుతుంది. భగవంతుని నిలయం హృదయమే. ఈ మాటను నమ్ము, దాన్ని గ్రహించడమే జ్ఞానం. నీవే సంపూర్ణమైన జ్యోతివి. ఆ కాంతే భగవంతుని ఉనికిని అది స్వర్గధామంగా దర్శించడాన్ని కల్పిస్తుంది. అది గ్రహించడమే జ్ఞానం. భగవంతుని నిలయం నీలో ఉంది. పరిపక్వం చెందిన సాధకుని హృదయంలో మనస్సు పూర్తిగా నిమజ్జనమైనప్పుడు అనంతమైన వ్యాప్తి గల తుర్యాతీత స్థితి, అంటే నాలుగు అవస్థలకు అతీతమైన స్థితి అకస్మాత్తుగా ప్రకాశిస్తుంది. ఒక స్వచ్ఛమైన నూతనానుభూతి వలె అదే అపురూపమై శివలోక ప్రాప్తి. అది ఆత్మతేజంలో బాసిల్లుతుంది. జీవుడి భ్రమ వల్ల పరిమితమైన దృష్టి జ్ఞానము ఉంటాయంటారు. ఈశ్వరునికి మాత్రం అంతటా వ్యాపించే దృష్టి జ్ఞానము ఉంటాయంటారు. అంతేకాక వ్యక్తి తన పరిమితమైన దృష్టిని జ్ఞానాన్ని విడనాడితే జీవుడు ఈశ్వరుడు ఒకడేనని కూడా అంటారు. అటువంటప్పుడు ఈశ్వరుడు కూడా తన లక్షణాలని విడవాలి కదా, అవి కూడా భ్రమలే కదా మరి. ఇదా నీ సందేహం? ముందు నీ పరిమితమైన దృష్టిని విడుచుకో. ఆ తరువాత ఈశ్వరుని దృష్టి గురించి జ్ఞానం గురించి తెలుసుకోవచ్చు. ఈశ్వరుని గురించి నీకెందుకు చింత? తన సంగతి ఆయన చూచుకోగలడు. మనకున్నంత సామర్థ్యం ఆయనకి లేదా? ఆయనకి సర్వత్రా వ్యాపించిన దృష్టి జ్ఞానము ఉన్నాయా లేవా అని మనమెందుకు చింతించవలే? మన సంగతి మనం చూచుకుంటే చాలు. అదే పదివేలు. భగవంతునికి అన్నీ తెలుస్తాయా? అవిద్యతో తాము అజ్ఞానులమని భావించే వారికే ఈశ్వరుడు సర్వజ్ఞుడని అనిపిస్తాడు అని వేదాలు చెప్తాయి. కానీ మనిషి ఆయన్ని గ్రహించి ఆయన ఎవరో తెలుసుకుంటే సమస్తము ఈశ్వరుడే కావటం వల్ల ఆయనకి ఇంకేమీ తెలియదని, తెలియటానికి ఏమీ లేదని గ్రహిస్తాడు. మతాలన్నీ భగవంతుడు స్వర్గము నరకము అంటూ చెప్తాయి ఎందుకు? మానవులు ప్రపంచంతో సమానులేనని, ఆత్మ ఒక్కటే సత్యమని గ్రహించేట్టు చేయటానికి సాధకుని పట్టే మతం కూడాను. విష్ణువు శివుడు ఉన్నారా? ఒక్క మానవాత్మలే కావు ఉండేవి. కైలాసం వైకుంఠం వాస్తవమేనా? ఈ దేహంలో నీవెంత సత్యమో అంతేను. కైలాసం వైకుంఠం వాస్తవమేనా? ఈ దేహంలో నీవెంత సత్యమో అంతేను.
నా దేహం వలె వాళ్ళకి కూడా దృశ్యమానమైన ఉనికి ఉందా? లేక వాళ్ళు కూడా కల్పితాలేనా? వాళ్ళున్నారు. అయితే వాళ్ళు ఎక్కడో ఉండాలి కదా. ఎక్కడున్నట్లు? వారిని దర్శించిన వారు వాళ్ళెక్కడో ఉన్నారని అంటారు. కాబట్టి వాళ్ళ మాటల్ని మనం నమ్మాలి. వాళ్ళు ఎక్కడుంటారు? నీలోనే. అంటే నేను కల్పించుకొని నియంత్రించగల భావమేనన్నమాట. అది కూడా అన్నీ అంతే. నేను దేన్నైనా ఊహించి కల్పించుకోవచ్చు. కొమ్ములున్న కుందేలుని, ఎండమావుల వంటి అర్ధ సత్యాలని, నా కల్పనతో సంబంధం లేని సత్యాలు కొన్ని ఉన్నాయి. ఈశ్వరుడు, విష్ణువు అటువంటి వారా? అవును. ఎందువల్ల? ఆత్మ సాక్షాత్కారమైన తరువాత ప్రళయానికి అతీతుడై మనిషి విముక్తుడవుతాడు. మనిషి కన్నా ఎంతో విజ్ఞుడు, సమర్థుడు అయిన ఈశ్వరుడు ఎందుకు కాలేడు? దేవతలు, పిశాచాలు కూడా ఉన్నాయా? ఉన్నాయి. ఆత్మకి సంబంధించినంత వరకు ఈ దేవతల స్థానం ఏమిటి? శివుడు, వినాయకుడు, బ్రహ్మాది దేవతలు మనిషి దృక్పథం నుంచి ఉన్నారు. అంటే నీ వ్యక్తిగత ఆత్మే సత్యం అనుకుంటే వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వంలో పాలన కొనసాగించడానికి ఉన్నతాధికారులు ఉన్నట్లే సృష్టికర్తకి ఉన్నారు. కానీ ఆత్మ దృక్పథం నుంచి వీరంతా భ్రమే. అందరూ ఆ పరమసత్యంలో విలీనం అవ్వాల్సిన వారే. నామరూపాలు గల భగవంతుడిని ఆరాధించేటప్పుడు అపరిమితమైన వారిని పరిమితం చేస్తున్నామని, రూపం లేని వానికి రూపం కల్పిస్తున్నామని, ఆ విధంగా అపరాధం చేస్తున్నామని అనిపిస్తుంది నాకు. అదే సమయానికి రూపం లేని ఈశ్వరుణ్ణి ఎల్లప్పుడూ ఆరాధించలేకపోతున్నాను. రూపాలున్న భగవంతుణ్ణి నీవు ఆరాధిస్తే తప్పేమిటి? నీవెవరివో గ్రహించేదాకా భగవంతుణ్ణి సాకారుడిగానైనా నిరాకారుడిగానైనా సరే ఆరాధించు. భగవంతుడిని మానవాకారం కలవాడని నాకు నమ్మకం కుదరటం లేదు. కానీ ఈ లోకాన్ని నడిపించే ఒక దివ్యశక్తిగా భగవంతుణ్ణి నమ్మగలను. ఈ నమ్మకం దృఢపడితే నా వైద్య వృత్తిలో నాకెంతో మంచిది. దీన్ని ఎలా దృఢపరచుకోవడం? నమ్మకం అనేది తెలియని వాటిలోనే ఉంటుంది. కానీ ఆత్మ స్వయం విదితం. ఎంతటి అహంకారైనా తన ఉనికిని కాదనలేడు. అంటే తన ఆత్మని కాదనలేడు. పరమసత్యానికి ఏ పేరైనా పెట్టవచ్చు. దాని యందు నమ్మకం ఉందనో ప్రేమ ఉందనో అనవచ్చు. కానీ తన ఉనికిలో తనకి నమ్మకం లేనివాడు, తానంటే తనకి ప్రేమ లేనివాడు ఎవడు? నమ్మకము, ప్రేమ మన సహజ లక్షణాలు. భగవంతుని గురించి నాకే భావము ఉండకూడదా? మనస్సు కల్పించే భగవంతుడనే భావం హృదయంలో ఇతర భావాలున్నంతసేపే నిలవగలదు. మిగిలిన భావాలన్నీ ధ్వంసమవటం వల్ల భగవంతుని గురించిన ఆ భావం కూడా ధ్వంసమవటమే భావనాతీత సద్భావ స్థితి. అదే భగవంతుని గురించిన అసలైన భావం.